హాయ్ అండి. ముందు వీడియోలో ఇది వచ్చేసి మూడో వీడియో. ఫస్ట్ వీడియోలో hands puff hands cutting stitching చూపించాను. ముందు వీడియోలో బ్యాక్ నెక్ స్టిచ్చింగ్ చూపించాను. ఈరోజు ఫైనల్ వీడియో అండి. మొత్తం బ్లౌజ్ అంతా కూడా హుక్స్ పట్టి, కాజా పట్టి, హెచ్చు తగులు రాకుండా మన కట్ వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అయితే నిన్న ఎలాగైతే మనం బ్యాక్ పార్ట్లో కట్ వర్క్ స్టిచ్ చేసామో సేమ్ ఫ్రంట్ పార్ట్లో కూడా అలాగే చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి రౌండ్గా ఒక స్టిచ్ వేసుకుని ఆ తర్వాత కట్ వర్క్ లాగా మంచిగా నీట్గా ఇలా కుట్టుకుంటూ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ ఒక స్టిచ్ వేయాలి, ఆ తర్వాత కట్ వర్క్ లాగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు చక్కగా ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు రౌండ్ తిరిగే చోట ఇలా నీట్గా కుట్టుకుంటూ అదే కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కుట్టు కట్ అవ్వకుండా చూడండి. కుట్టు కట్ అయిందంటే చాలా ఇబ్బంది పడాలి, బ్లౌజ్ పాడైపోతుంది అనమాట. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని లోపల వరకు ప్రెస్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇదంతా చక్కగా ఇలాగా ఓపెన్ చేసుకుని మనం ఎలాగైతే బ్యాక్ పార్ట్లో మనం ఇలాగ రెడ్ కలరు క్లాత్ లైనింగ్ కనిపించకుండా ఎలాగైతే స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా వేసుకోవాలన్నమాట. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. కట్ వర్క్ ఎలా షేప్ వచ్చిందో అలాగా ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. లోపలున్న రెడ్ కలర్ లైనింగ్ క్లాత్ అనేది బయటికి రాకూడదు. ఇలాగా ఇప్పుడు లైనింగ్ అంతా ఒరిజినల్ క్లాత్ తోటి జాయిన్ చేసేసుకోండి. ఇలా చక్కగా చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక నాకు అతుకు పడుతుందండి, వేద్దాం. మన దగ్గర చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కదా, అవి వేద్దాము. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా సైడ్కి చిన్న జాయింట్ పడుతుంది, అది కూడా వేద్దాము. ఈ సైడ్కి చూసారు కదా, చిన్న పీస్ అయితే జాయింట్ పడుతుంది. ఇలా వేస్తున్నాను. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా నీట్గా కటింగ్ చేసేసేయండి. మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా స్టిచ్ వేసుకుందాం. దానికంటే ముందు ఇంకొక పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని కూడా సేమ్ ఇలా చక్కగా ఇలా పెట్టేసుకుని తిప్పేసుకోవాలి నెక్ని. తిప్పేసుకుని తర్వాత నేను పైపింగ్ జాయిన్ చేస్తాను. కుట్టేసిన నెక్కి పైపింగ్ ఎలా జాయిన్ చేయాలని ఒక సిస్టర్ అడిగారు. సో ఇప్పుడు నేను ఇది కుట్టేసిన తర్వాత పైపింగ్ జాయిన్ చేసి చూపిస్తానండి. నెక్ రౌండ్ ఎలా ఉందో అలా కట్ అది కుట్టేసుకున్న తర్వాత కొంచెం ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు అంత ఖర్చు ఉంచుకుని కట్ చేసేసేయండి. ఇప్పుడు నెక్ చూసుకోవాలన్నమాట, ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ కరెక్ట్గా ఉందా లేదా అని. నాకు కరెక్ట్గానే వచ్చింది, లేదంటే మళ్ళీ ఎక్కువ తక్కువ వస్తుంది. మళ్ళీ నేను ఇంకో స్టిచ్ వేస్తున్నాను, అంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటానికి అనమాట. ఇలాగా ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కొంచెం వంకరగా వచ్చింది కుట్టు, అది విప్పేస్తున్నాను, లేకపోతే ఇక్కడ రౌండ్ అనేది ఫినిషింగ్ మిస్ అవుతుంది అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా చక్కగా ప్రెస్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా చక్కగా చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ లైనింగ్ అంతా జాయిన్ చేసేసేయండి. ఇది కొంచెం క్లాత్ అనేది బాగాలేదనమాట, క్వాలిటీ అనేది లేదు క్లాత్కి, అందుకని మీకు ఇలా కనిపిస్తుంది. ఈ లైనింగ్ అంతా కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా చక్కగా. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఇలా మొత్తం కూడా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా చేతితోటి అద్దుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి సైడ్ కొంచెం అతుకులు పడతాయి, అతుకులు కూడా వేసేద్దాము. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మెయిన్ డాట్ స్టిచ్ వేసేసుకుందాం. ఫస్ట్ షేప్ బెల్ట్ రెడీ చేసుకున్న తర్వాత చేద్దాము. కింద వచ్చేసి మెయిన్ క్లాత్ పెట్టాను, పైన వచ్చేసి లైనింగ్ క్లాత్, ఆ పైన వచ్చేసి మళ్ళీ లైనింగ్ క్లాత్. ఎందుకంటే నా దగ్గర ఎక్కువ లైనింగ్ క్లాత్ ఉంది, అందుకని రెండు లేయర్స్ తీసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని ఫస్ట్ కుట్టుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్, రెండో షేప్ బెల్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. దీనిపైన ఇంకొక లేయరు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంత కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకుందాం. మీరు ఎటువైపు నుంచి స్టార్ట్ చేసినా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతకంటే ముందు మనం మెయిన్ డాట్స్ రెడీ చేసుకోవాలి. ఇదన్నమాట మెయిన్ డాట్స్. ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలండి. ఇలాగ షోల్డర్కి తిన్నగా ఎంత చక్కగా వస్తుంది చూసారా, అలా రావాలన్నమాట. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇలాగ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట. రెండు వైపులా సేమ్ ఉండాలి. ఇదిగోండి సేమ్ ఉండాలి రెండు వైపులా. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి.
అయిపోయింది. దీనికి షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకుందాము. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ వేస్తున్నాను. ఒక లేయర్ని వదిలేసి రెండు లేయర్స్ మాత్రమే పట్టుకుని ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఇలాగా మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అయిపోయింది. ఇక్కడ కూడా అంత నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండోది కూడా అంతే సేమ్ మెయిన్ డాట్ పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా అయిపోయిందండి. దీన్ని కూడా షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేద్దాము. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మెయిన్ డాట్ పాదం వైపుకి ఇలా ఫోల్డ్ చేసేయండి క్లాత్ని. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసుకుని ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుందండి. దీనికోసం నేను 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ తీసుకుని నేను మామూలుగా ఎలాగైతే కుడతాం మనం అలాగే కుట్టాలి. సో దీనిపైన మళ్ళీ ఉక్సు పట్టి స్టిచ్ వేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఆల్రెడీ కుట్టేసిన నెక్కి పైపింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలాగా క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని థ్రెడ్ పెట్టేసుకుని వన్ సైడ్ ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. 12వ నెంబర్ థ్రెడ్ అండి. ఇదంతా కూడా 12వ నెంబర్ థ్రెడ్ అనమాట. ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టేసిన తర్వాత మనం ఇక్కడ స్టిచ్ వేయాలి. ఇది అయిపోయింది కదా. తర్వాత ఇంకో సైడు ఇలా ఫోల్డ్ చేసేయండి. మనకు ఒక పట్టీలాగా మనకి రెడీ అవుతుంది క్లాత్ అనేది. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. అంటే బయటికి ఏం కనిపించకూడదు కదా, అందుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి, నెక్ పక్కనే థ్రెడ్ ఉండాలి. ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే.
అయిపోయిందండి. రెండో వైపు కూడా కావాలంటే హెమ్మింగ్ చేసుకోండి, లేదంటే కుట్టు వేసేసేయండి. లోపలే ఉంటుంది కాబట్టి నేను కుట్టు వేసేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. చూడండి, ఆల్రెడీ కుట్టేసిన నెక్కి పైపింగ్ ఎలా వేసుకోవాలనేది చూసారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, డాట్స్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకోలేదు కదా, ఇలా వేసేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలాగా ఇప్పుడు నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. పెట్టేసుకుని ఇక్కడ వచ్చింది మనకి, ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. నాకు కొంచెం క్రాస్గానే వెళ్ళింది, ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువ ఉంది. నేను షేప్ బెల్ట్ అనేది చిన్నగా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కూర ఉన్న క్లాత్ని తీసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి నడుము దగ్గర ఇలా సమానంగా పెట్టేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే, కొలత బ్లౌజ్ అదే మనం కొలత తీసుకున్నా సరే బాడీ మీద నుంచి నాలుగో భాగం, నడుములో నాలుగో భాగానికి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఇక్కడ ఇలా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలాగా ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. తర్వాత కాజా పట్టి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని మనం సైడ్ జాయిన్ చేసేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ స్టిచ్ చేసేసి మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. నేను పఫ్ హ్యాండ్స్లోనే చెప్పేశాను హ్యాండ్ ఎలాగ జాయిన్ చేసుకోవాలి ఏంటనేది. ఇంకా ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్పను. షోల్డర్స్ జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ వైపు కొంచెం స్లోప్ ఇవ్వండి, భుజం దగ్గర ఉబ్బెత్తుగా రాదనమాట. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుని నెక్ వైపుకి జస్ట్ లైట్గా స్లోప్ ఇవ్వండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా అయిపోయిందండి ఈ బ్లౌజ్ మొత్తం కూడా ఎలాగ స్టిచ్ చేసుకోవాలనేది ప్రతి పాయింట్ నేను 3 వీడియోస్లో చెప్పాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిగతా 2 వీడియోస్ కూడా చెక్ చేయండి. పఫ్ హ్యాండ్స్ ఒకటి, బ్యాక్ నెక్ స్టిచ్చింగ్ ఒకటి, ఫ్రంట్ పార్ట్, షోల్డర్ జాయింట్, ఆ షేప్ బెల్ట్ అవన్నీ కూడా ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.